T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మరి హాస్పిటల్లో డాక్టర్ గారిని అడిగి తెలుసుకున్నాము. ఇప్పుడు మనకు ఆల్రెడీ సీజన్ వ్యాధులు కూడా ఆ, వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానిపై మరి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, మరి అసలు ఏంది ఇక్కడ ఎంత ఓపీ నడుస్తున్నది ఆ, అడిగి సార్ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సాయి కుమార్. నేను కూసుమంచి మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని. సో ఇప్పుడు మనకి అందరికీ తెలిసిందే, మనకి వర్షాకాలం మొదలైంది. సో సీజనల్ వ్యాధులు మనకి అధికంగా వచ్చే అవకాశం ఉన్న కాలం ఏదన్నట్టు మనం జూన్ జూలై నుంచి మొదలు పెడితే మనకి సెప్టెంబర్ అక్టోబర్ వరకు మనకి వర్షాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. సో దానివల్ల మనకి చాలా వరకు మనకి విష జ్వరాలు అనేది ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది. సో మనకి డెంగ్యూ అనేది కామన్ గా అందరికీ తెలిసిందే. బట్ డెంగ్యూ ఒక్కటే కాకుండా మనకి టైఫాయిడ్ అవ్వచ్చు, లేకపోతే నార్మల్ గా ఉన్న అన్ని డైరియల్ డిసీజెస్ అవ్వచ్చు, అక్యూట్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ప్రబలే అవకాశాలు ఉంటాయి. బట్ ఓవరాల్ గా ఏంటంటే మనం ముందు కనుక మనం చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటే ఈ డిసీజ్ అన్నింటినీ మనం చాలా వరకు తగ్గించవచ్చు. మనం మార్బిడిటీ మార్బిడిటీ అండ్ మోర్టాలిటీ కూడా తగ్గించే అవకాశం ఎక్కువ ఉంది. సో అందుకోసం మేము ఏం చేస్తున్నాం అంటే మన మండల పరిధిలో ఉన్న మొత్తం మనకి నలభై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో వాటిని మొత్తం మనకి పదకొండు సబ్ సెంటర్లు కవర్ చేస్తూ ఉన్నాయి. సో అన్ని సబ్ సెంటర్ల కింద మేము ప్రతి మంగళవారం మరియు శుక్రవారం డ్రై డే యాక్టివిటీస్ అనేది చేస్తూ ఉన్నాం. సో ఈ డ్రై డే యాక్టివిటీస్ అనేది ఎందుకంటే సో మనకి మన రీజియన్ లో ఎస్పెషల్లీ తెలంగాణలో డెంగ్యూ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ డెంగ్యూ అనేది మనకి ఏడిస్ ఈజిప్ట్ అనే మస్కిటో వల్ల వస్తుంది. అదేంటంటే మనకి ఫ్రెష్ వాటర్ లో గ్రో అవుతుంది. ఇప్పుడు మనకి వర్షాలు పడెళ్తాయి, మన వరకు ఎండాకాలం మనం మనం థమ్స్అప్లు తాగి పడేస్తూ ఉంటాం, వాటర్ బాటిల్స్ వాటర్ తాగి పడేస్తూ ఉంటాం, కొబ్బరి బొండలు తాగి పడేస్తుంటాం. ఇప్పుడు అవన్నీ పడేయడం వల్ల ఇప్పుడు వర్షం పడి ఆగిపోయినప్పుడు అందులో నీరు అనేది నిల్వ ఉంటుంది. ఆ నిల్వ ఉన్న నీళ్ళల్లో ఈ యొక్క మస్కిటో ఏడిస్ ఈజిప్ట్ అనేది గ్రో అవుతుంది. దానివల్ల మనకి డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసం ముందుగా ఏం చేస్తున్నాం అంటే డ్రై డే యాక్టివిటీస్ పెట్టుకుంటున్నాం ప్రతి మంగళవారం శుక్రవారం. అదే కాకుండా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ప్రతిరోజు మనం అది చేస్తూ ఉన్నాం. సో మన ఆశా వర్కర్స్ వాళ్ళతో పాటు కొంతమంది ఎన్జిఓ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరూ అన్ని విలేజ్ విజిట్ చేసేసి ఎక్కడైతే ఇలాంటి వాటర్ స్టోరేజ్ ఏరియాస్ అనేవి ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేస్తూ ఉంటారు. మన వాళ్ళు క్లియర్ చేయడం వల్ల మన మస్కిటో గ్రోత్ అనేది తగ్గించవచ్చు. సో ఇది ఒక్కటే కాకుండా ఎక్కువ చోట మనకి డ్రైనేజ్ ఇలాంటి చోట్ల కూడా మనకి లార్వా అనేది బ్రీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అక్కడ లార్విసైడల్స్ లైక్ పైరిత్రం అవ్వచ్చు, ఇలాంటివన్నీ స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. సో దీని ద్వారా మనం మస్కిటో యొక్క గ్రోత్ అనేది కంట్రోల్ చేస్తున్నాం. సో మనం డెంగ్యూని కంట్రోల్ చేసే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్యూట్ డైరియల్ డిసీజెస్. సో ఈ టైంలో మనం ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా డైరియల్ డిసీజ్ అనేది ఎక్కువ ప్రబలే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసం మనం ఒక్క విలేజే కాకుండా మన స్కూల్స్, హాస్టల్స్, మన కింద ఉన్న అన్నిటి దగ్గర కూడా వెళ్ళి అక్కడ hand wash practices, safe hygiene practice అన్ని కూడా వాళ్ళకి టీచ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చేయడం వల్ల మనం ఈ యొక్క సీజనల్ వ్యాధుల మీద పెరగకుండా చూసుకోవచ్చు. అండ్ ఇదే కాకుండా మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎంతకో చోట కొన్ని డిసీజ్ అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం దీంతో పాటు ఫీవర్ సర్వే కూడా చేస్తున్నామండి. సో మనకి మన జూలై మొదటి వారం నుంచి మనం ఫీవర్ సర్వే అనేది మొదలు పెట్టడం జరిగింది. సో మన ఆశా వర్కర్స్ ఒక్కొక్కరు కనీసం ముప్పై ఇల్లులు వాళ్ళ జ్యూరిడిక్షన్ ఉన్న విలేజెస్ లో విజిట్ చేస్తారు. ఎవరెవరి దగ్గర అయితే ఫీవర్ కేసెస్ ఉన్నాయో వాటన్నిటిని మనం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దానికి బట్టి అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకుంటూ ఉంటాం.
అండ్ దీంతో కాకుండా లాజిస్టిక్స్ కూడా, మనకు కావాల్సిన మెడిసిన్స్ కావచ్చు, మనకు కావాల్సిన డయాగ్నోస్టిక్ కిట్స్ కావచ్చు, డెంగ్యూ టెస్ట్ అవ్వచ్చు, టైఫాయిడ్ టెస్ట్ అవ్వచ్చు, మలేరియా టెస్ట్ అవ్వచ్చు, వీటన్నిటికీ సరిపడా స్టాక్స్ కూడా మేము ముందుగానే అవైల్ చేసుకుని ఉన్నాం. దాంతోపాటు డయేరియాని కంట్రోల్ చేయడానికి, ట్రీట్ చేయడానికి మేము ఓఆర్ఎస్, దాంతోపాటు జింక్ కూడా మేము సీడిఎస్ నుంచి సఫిషియెంట్ స్టాక్ తీసుకొని పెట్టుకోవడం జరిగింది. అండ్ ఇదంతా కాకుండా మాకు ఎంఎల్హెచ్పిస్ ఉన్నారు, that is mid level health providers. వాళ్ళందరినీ కూడా ఈ సీజన్ వ్యాధులను ముందే ట్రైన్ చేయడం జరిగింది. దాంతోపాటు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఒక్కటే కాకుండా మన మండలం ఫ్లడ్ కూడా చాలా ప్రోన్ ఏరియా. సో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా విష జ్వరాలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అందుకోసమే ఆర్ఆర్టీస్, ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ready చేసుకొని మన మండలంలో ఉన్న ప్రతి మండల లెవెల్ అధికారి పాటు విలేజ్ లెవెల్ అధికారి, పంచాయత్ సెక్రటరీ వరకు అందరితో కోఆర్డినేట్ అయ్యి టీమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి అవుట్ బ్రేక్ వచ్చినా కూడా మేనేజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
రైట్ సార్, గతంలో కూడా అంటే పోయిన సంవత్సరం కూడా పక్క మండలం తిరుమలేపల్లం మండలం కన్నా కూసుమంచి మండలంలో ఆ డెంగ్యూ సంబంధించిన కూడా జ్వరాలు కూడా కొద్దిగా చాలా వరకు కంట్రోల్ చేయగలిగారు. ఇక్కడ ఈ మండలంలో తక్కువ తక్కువ కేసులు రావడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మీరు ఈ సంవత్సరం కూడా జనాలలో ఎక్కడ ఈ అవేర్నెస్ తీసుకురావాలనుకుంటారు, దీన్ని అంటే కట్టడి చేసే క్రమం ఏది చేయబోతారు?
సో లాస్ట్ టైం వచ్చేసరికి ఓకే, మిగిలిన మండలాలతో పోలిస్తే మన దగ్గర కొంచెం తక్కువగానే ఉన్నాయి కేసులు. బట్ అదొకటి మనం చూసి ఈసారి రావు అని అనుకోకూడదు. మనకి ఇప్పుడు పక్కన రెండు మేజర్ తండాలు ఉన్నాయి. ఇప్పుడు లోకే తండా, కోకే తండా ఉంది. సో లాస్ట్ టైం మనకి వచ్చిన ట్వంటీ కేసెస్ లో నైన్టీ పర్సెంట్ కేసెస్ అక్కడి నుంచి వచ్చినాయి. సో అక్కడ కొంచెం మనకి లైక్ వాటర్ మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేకుండా ఉంది. సో మేము దాన్ని ముందుగానే ఈసారి ఐడెంటిఫై చేసి లాస్ట్ టైం ఉన్న డేటా మొత్తం తీసుకొని ఎక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో ముందుగానే వాటిని ఐడెంటిఫై రెక్టిఫై చేయడం అనేది జరిగింది. సో దాంతోపాటు పీపుల్లో అవేర్నెస్ కూడా తీయడం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా ఏం చేశారంటే మనకి ఇప్పుడు తెలంగాణ సాంస్కృతిక సంఘాలు ఉన్నాయి. సో వాళ్ళ ద్వారా ఈ డెంగ్యూ మీద, సీజనల్ వ్యాధుల మీద కూడా అవగాహన కల్పించాలని పాటలు, కవితల రూపంలో వాళ్ళు కూడా ఊరూరా తిరిగి అందరికి అవగాహన కల్పిస్తున్నారు. వాళ్ళొక్కడే కాకుండా వాళ్ళతో పాటు మా సిబ్బంది కూడా వాళ్ళతో పాటు తిరిగి అందరికీ అర్థమయ్యే విధంగా ఈ యొక్క అవగాహన కల్పిస్తున్నారండి. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే, prevention is better than cure అని అందరూ అంటాం. బట్ నేనేమంటానంటే prevention is not only better than cure but it is also cheaper than cure. So మనకి ఖర్చు తక్కువ ఉంటుంది, మార్బిడిటీ కూడా తక్కువ అవుతుంది. ఓవరాల్ అందరి లైఫ్ బాగుండాలంటే ముందు మనం ఇటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి డిసీజ్ రాకుండా చూసుకోవచ్చు. మన మండలం అనేది హ్యాపీగా హెల్తీగా ముందుకెళ్తుంది.
రైట్ సార్, ఇక్కడ ఈ మండలంలో అంటే నలభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మరి మనకి ఇక్కడ ఎంత ఓపీ వస్తుంది అంటే, ఎందుకంటే మేజర్ గా ఈ మండలంలో ఎక్కువ కూడా ఇప్పుడు ప్రభుత్వం అవేర్నెస్ తీసుకొస్తుంది. ఎక్కువ కూడా ఇది ఉన్న జనాలు కూడా ప్రైవేట్ కన్నా ఎక్కువ గవర్నమెంట్ కి పోతుంది అనేది ఒక భరోసా కలిగిస్తున్న ప్రభుత్వం. అదే క్రమంలో ఎన్ని గ్రామ పంచాయతీలు అంటే ఇక్కడ ఎంత ఓపీ వస్తుంది, ఎలా రోజుకి ఏ విధంగా ఎంతమంది వస్తారు, ఆ రోగులకి సరిపడా మందులు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నాయా?
సో మనకు వచ్చేసరికి మొత్తం ఈ మండలంలో మనది అరవై వేల పైగా పాపులేషన్ అండి. నలభై రెండు గ్రామ పంచాయతీలు తండాలతో కలిపి మొత్తం అరవై తొమ్మిది. మనకి మనకి యావరేజ్ గా డైలీ వచ్చేసరికి నూట యాభై పైగా ఉంటుంది. నాకు తెలిసి మన మనది హైయెస్ట్ ఉన్నంత వరకు కూడా ఓకే. సో వీళ్ళందరికీ కూడా సరిపడా మందులు అనేది మనం అందిస్తూ ఉన్నాం. ఇప్పటివరకు ఎక్కడ కూడా ల్యాప్సెస్ రాలేదు. మనకి ఇప్పటి వరకు ఉంది ఏంటి అంటే ఒక ఇన్సులిన్ ఒకటి షార్టేజ్ ఉంది. ఆ ఇన్సులిన్ కూడా మనకి క్వారంటైన్ పీరియడ్ అయిపోగా. అండ్ నేను ఇంకొకటి కూడా గర్వంగా చెప్పుకోగలుగుతాను ఏంటంటే లాస్ట్ త్రీ మంత్స్ లో మన ఓపీ ఎవ్రీ మంత్ ఒక ట్వంటీ టు థర్టీ యావరేజ్ పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గట్లేదు. సో అర్థమవుతుంది మనకి ఏంటంటే మండలంలో ప్రజలకి ప్రభుత్వ ఆరోగ్య విధానం మీద అత్యంత నమ్మకం అనేది పెరిగిందని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను.
రైట్ సార్, ఇప్పుడు ఈ గతంలో కూడా ఆ, ఏది డిఎంహెచ్ఓ గారు కూడా పరిశీలన అంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ, అంటే ఈ ఈ పరిసర ప్రాంతంలో మరి మా ఈ మండలంలో ఈ పిహెచ్సి ఒకటిగా బలంగా ఆ, ముందుకెళ్తున్న క్రమంలో ఆ, అంటే డిఎంహెచ్ఓ గారు కనుక విజిట్ విజిట్ చేస్తురా మరి ఎలా sir?
So as a routine protocol ప్రకారం మనకి ఎవ్రీ మంత్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అవ్వచ్చు, దాంతోపాటు ఆల్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అవ్వచ్చు, and D M and H O madam అవ్వచ్చు, ఈవెన్ కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ సార్ మేడం కూడా, అడిషనల్ కలెక్టర్ మేడం కూడా అవ్వచ్చు. మనకి టైం టు టైం విజిట్స్ అనేది చేయడం జరుగుతుంది. అన్ని వాళ్ళు ప్రాపర్ గా చూసుకొని వెరిఫై కూడా చేయడం జరుగుతుంది. అది రొటీన్ ప్రోటోకాల్ ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది అది. అండ్ ఇప్పుడు ఇంకా సీజనల్ డిసీజెస్ మనకి ఇప్పుడు వచ్చే సీజన్ కాబట్టి వీళ్ళు ఇంకా ఆ విజిట్స్ అనేది ఇంకా ఫ్రీక్వెన్సీ మనకి ఎక్కువగా ఉంటుంది.
రైట్ సార్, ఇక్కడ మన రా- రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు కాన్స్టిట్యున్సీ ఇది పాలేరు పాలేరు నియోజకవర్గం అంటే మరి ఈ నియోజకవర్గంలో మీరు అంటే ఈ నియోజకవర్గంలో అతను ఆ యొక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆ అతని పేరు ఆ, ఎక్కడ కూడా ఒమ్ము చేయకుండా ఆ అతనికి మంచి పేరు తీసుకొచ్చే ఆ, విధంగా మీరు ఈ యొక్క వృత్తికి న్యాయం చేస్తారనేసి మేము కూడా గర్వంగా నమ్ముతున్నాం. ఇక్కడ వచ్చిన రోగులకు కూడా ఖచ్చితంగా మీరు అందుబాటులో ఉండేసి వాళ్ళకి తెలియకపోయినా వచ్చ- అంటే ఒక రకమైన వ్యక్తులు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలిసే విధంగా వాళ్ళకి మరి యొక్క వాళ్ళ సమస్యలు తీర్చుటకు మీరు ముందు ఉంటారనేసి మేము నమ్ముతున్నాం సార్. మీ- మీ మాటలు చెప్పండి సార్.
Thank you అండి, thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ నేను కూడా చాలా గర్వంగా చెప్పగలిగింది ఏంటంటే డైలీ మనకి పెరిగే ఓపికని బట్టి మన మీద వాళ్ళకి ప్రజలు కూడా చాలా నమ్మకం ఉంది. మా స్టాఫ్ కూడా ఎంతో ఓపికగా వాళ్ళకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే మనం మందులు ఒకటే ఇవ్వడం కాదు, ఒక రోగిని మనం ట్రీట్ చేయాలంటే వాళ్ళతో కూర్చొని వాళ్ళ బాధలు విని వాళ్ళకి కావాల్సినంత మనం మోరల్ సపోర్ట్ కూడా ఇవ్వాల్సింది ఉంటుంది. Because we believe in empathy, not in sympathy in medicine. So అదే మేము ఫాలో అవుతున్నాం. నేనే కాకుండా మా సిబ్బంది అంతా కూడా లోవెస్ట్ లెవెల్ క్యాడర్ మనకు ఆశ నుంచి మొదలు పెడితే హైయెస్ట్ లెవెల్ మనం ఈ సూపర్వైజర్ మెడికల్ ఆఫీసర్ వరకు అండ్ మాకు డిఎంహెచ్ఓ వరకు అండ్ కలెక్టర్ సార్ వరకు కూడా ప్రతి ఒక్కరు మాకు ఈ ఎప్పుడు కూడా అవైలబుల్ గా ఉంటారు ప్రజలకి ఎటువంటి విషయాలైనా, ఎస్పెషల్ హెల్త్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ అయినా ఉండదు మన డిస్ట్రిక్ట్ లో. సో ఇది చెప్పడానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ thank you అండి, thank you so much.
ఆ, మండల వైద్య అధికారి గారికి ప్రత్యేక టీవీ సిక్స్ యాజమాన్యం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖమ్మం జిల్లా స్టేట్ బ్యూరో సోమప్రసాద్తో టీవీ సిక్స్.